Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీ అందరు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఎర్లీ మార్నింగ్ లాగ్ చేయాలని చెప్పాను నేను చూస్తున్నా ఫ్రెండ్స్. ఇవాళ సాటర్డే చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఏంటి ఫ్రిడ్జ్ క్లీనింగా లక్కీ?
ఏ
ఏం చేస్తున్నావు కీర్తమ్మా?
గిన్నెలు పడుతుంది ఏంటో నేనా
మరి నువ్వేం చేస్తున్నావు శృతి? అవి ఇరిగిపోతే అమ్మా ఒక్కొక్కటి వాడు.
జాగ్రత్త తీసుకోమ్మా ఫ్రిడ్జ్.
నాలుగు.
ఏంటిది?
నేనే ఈరోజు పప్పు అన్నం చేస్తున్నా.
ఏమేం చేస్తున్నావు?
పప్పు అన్నం, గోంగూర పప్పు అన్నం.
నువ్వే చేస్తున్నావా?
అన్నం అయింది, అన్నం అప్పుడే అయిపోయింది.
ఆహా.
పప్పు నాలుగు విజిల్లు వచ్చినాయి, ఇంకా రెండు విజిల్లు వస్తే ఆఫ్ చేసి రుబ్బాల.
నువ్వే చేస్తావా? ఏంటి సిగ్గే
ఎవరికి
నీకు? సిగ్గుపడుతున్నావు కదా.
ఆఫ్ చేయాలా?
వద్దులే, ఇంకా
ఎందుకు శృతమ్మా మొత్తం ఆరబెడుతున్నావు?
ఆరాలి ఆరాలి
ఎందుకు?
ఎందుకు లోపల పెట్టడానికి?
గిన్నెల స్టాండ్లో గోంగూర ఉంది, అందుకని ఆరబెడుతున్నాము గిన్నెలు.
ఇదంతా గోంగూర పచ్చడి ఫ్రెండ్స్.
అరవై కట్టలు.
అరవై కట్టలు నూట యాభై రూపాయలు పెట్టి తీసుకొచ్చాను. ఎన్ని కిలోలు పచ్చడి అవుతుందో చూద్దాం.
నువ్వు అంత చీపుగా తెచ్చిన వాటిలోకి మిరపకాయలు చింతపండు వేసేసరికి బరాబర్ అవుతుంది. గోంగూర ఒకటే చీపుగా దొరికితే కాదు, దానిలో ఐటమ్స్ కూడా చీపుగా ఉండాలి కదమ్మా.
కొడితే ఆడికి భయపడాలా అంటుంది.
కొన్ని నీళ్ళు చేయగలుగుతున్నాను.
ఇప్పుడు ఎక్కడ తీసుకోవాలి నేను?
విశాల్ మార్ట్ కన్నా చిన్న పార్క్ కన్నా.
ఎందుకు విశాల్ మార్ట్కి?
విశాల్ మార్ట్కు వాళ్ళిద్దరే అడుగుతున్నారు.
ఎందుకు చెప్పు నాకు.
మేము నాకేం తెలుసు, వాళ్ళు అడుగుతున్నారు.
నువ్వు చెప్పు ఎక్కడ తీసుకోవాలా నిన్ను?
చిన్న పార్క్.
చిన్న పార్కా? విశాల్ మార్ట్ వద్దా? ఏదైనా ఒక్కటే చెప్పు. ఎక్కడికి?
వాళ్ళిద్దరు విశాల్ మార్ట్ అంటున్నారు.
ఏదైనా ఒక్కటే చెప్పు నాకు.
ఇంకా టూ హండ్రెడ్ ఎంఎల్ కట్
ఏం తీసుకుంటున్నావు లక్కీ? ఏం చూస్తున్నావు?
పెద్ద గమ్ డబ్బాలు.
గమ్ము లేదా ఇంట్లో నీకు? ఉంది కదా మళ్ళా.
డాడీ ఆడ క్రయాన్స్ అన్ని
ఏడా?
కావాలా కావాలా?
టూ హండ్రెడ్ చూపిస్తున్నా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు
అవేమొద్దా? ఏంటి ఇల్లు కావాలా?
డాగ్
వదిలేసి వదిలేసి.
డాగ్ రియల్ దాంట్లో
ఉమ్.
పడిపోతే అద్దలే.
కావాలా? ఎక్కుతావా దానిపైన? ఆ?
టేబుల్ మ్యాట్
ఆ?
బాల్ మన దగ్గర ఇట్లాంటివి ఉండే.
ఇదా? ఉమ్. ఇటు చూడండి, ముగ్గురు కలిసి ఒక ఫోటో దింపుతా.
నేను చూడలేదు.
ఏం తీసుకోవాలో అర్థం కావట్లే కదా ఇన్ని చూస్తే.
నేను ఇక్కడ అప్పుడే ఒకటి సెలెక్ట్ చేసి పెట్టుకున్నా, పోయేటప్పుడు.
ఏంటి రౌండ్ తిరుగుతున్నారు, ఏమి నచ్చట్లేదా?
నాకు ఒకటే ఒకటి నచ్చింది.
ఏం నచ్చిందమ్మా?
మనం రాలే.
ఆ? ఏంటి ఇలా తిరుగుతున్నారు? లక్కీ ఎప్పుడు బొమ్మల పైనే ఉంది. ఆ బుల్లెట్ బండి నాకు కావాలి. ఉం?
తెరవకూడదు.
నువ్వు కూడా తింటావా? తినిపో, ఒక్కటి తినిపో. ఆ? తీసుకుపో అక్క ఇక్కడ. వద్దా?
ఒక్కడి తీసుకొని చాలు.
తిను. చెల్లి కూడా ఒకటి తీసుకుంటుంది.
కింద పెట్టు.
గోంగూర కలర్ అదిగో, గోంగూర కలర్ దాంట్లో
ఏంటిది లక్కీ అది?
గోంగూర పచ్చడి.
ఎవరికే?
అమ్మని
అమ్మనికి.
డబ్బాలో ప్యాక్ చేయడానికా?
కారం
బాగుందా?
కారం ఉంది.
కొంచెం తిని చూడు.
దూరం పోయి ఇంకా ఎంగిలి ఉండకూడదు.
కారం ఉంది.
ఇంకా అంత కలపద్దా? ఉప్పు తక్కువ ఉందా?
చూడండి ఫ్రెండ్స్, పచ్చడి తయారైపోయింది. ఆయిల్ వేయడము వీడియో తీయలేదు, మర్చిపోయినా. చూడండి చాలా బాగా తయారైంది. వేడి వేడి అన్నంలో తింటే మాత్రం సూపర్గా ఉంటుంది.
రోలు కూడా కడుక్కుంటున్నాను ఇంకా.
ఇదిగో ఫ్రెండ్స్, ఇది కూడా కడిగేస్తుంది.
మరి ఇంకా ఎండిపోయింది అనుకో, నా తిప్పలు.
లక్కీ కాడ జడ చూడు, చుట్టూ తిప్పేసుకుంది.
రాత్రికి రాత్రే పెరిగింది.
రాత్రి రాత్రికే చూడు షారా ఎంత జుట్టు పెరిగిపోయింది మా లక్కీ గాడికి.
మీ దారైతే కట్లు మోయకూడదు,
నేనే చేస్తున్నా ఇప్పుడు.
మీరు మాత్రం బాగుండాల.
హాయ్ చెప్పు చెప్పు.
నేను అంటే ఏమన్నా అంటే ఎందుకు
ఏ అది కొనుక్కొచ్చింది నేను, నీది ఎప్పుడో అయిపోయింది.
నాన్న అయిపోతున్నాను.
ఎవరు?
ఏంటి ఉండు. ఏయ్!
ఆ పిల్లి చూడు ఎట్లుందో నీ పక్కన. దానికి చికెన్ అనేది వద్దాం పా అమ్మ, షాప్ కాడికి వెళ్ళి వెళ్దాం పా, బండి వేసుకొని.
ఇంత పొద్దున్నే తీస్తారు.
తీసే ఉంటుంది.
తీయర్లే. ఏడ ఈరోజు సాటర్డే లేదంట.
పోదాం పా అమ్మ.
సాటర్డే కాదు.
ఆ దొడ్డికి ఎంతసేపు పెరుగుతుంది.
తీసలేరా? పెంచిందా అదే?
ఏ పెంచిన జడ ఇది, డూప్లికేట్ జడ కాదు.
ఏ సౌరం సౌరం సౌరం
నీ మొక్క లక్కీగా ఉంది, రాత్రికి రాత్రి పెరిగింది.
అవునా లక్కీ?
ఇట్లా అంటే ఇంకా
మరి నాకనే చెప్పు లక్కీ, నాకు బట్టతల ఉంది.
సీక్రెట్ ఆ గోరింటాకు పూసుకో చూడు.
ఏమైంది లక్కీ?
ఓగా ఏ ఆ సినిమాలోనే అంటారు. ఓ వాళ్ళు జడ.
అన్ని నిజంగా అంటే అంత
నీకు లేదులే శృతి.
నాకు లేదు మరి.
ఈరోజు శనివారం దెబ్బ దెబ్బ పది గంటలకల్లా పని చేసుకొని చర్చికి ఉన్నారండి.
ఆమెకేమన్నా ఉందా? నేను రాను, నేను రాను.
వామ్మో, ఎంత పొడుగుంది చూడు.